డప్పు వారు కూడా ఎక్కడున్నా దయచేసి వేదిక వద్దకు రావాలి. డప్పు వారు అన్న. కొలం శంకర్రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి యొక్క లడ్డూను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి దక్కించుకున్నారు. వారు మా యొక్క ఉత్సవ సమితి అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆ యొక్క డబ్బును ప్రజలందరి సమక్షంలో అప్పచెప్తున్నారు. డప్పు వారు కూడా ఇక్కడికి రండి అన్న ప్లీజ్. డప్పు వాళ్ళందరూ కొంచెం వారికి దారి వదలండి డప్పు వాళ్ళకి. అన్న పైన పెట్టుకో లడ్డు శంకరన్న. బోల్ గణేష్ భగవాన్ కీ, బోల్ గణేష్ భగవాన్ కీ.
దయచేసి డప్పు వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. పోలీసు వాళ్ళు కొంచెం సహకరించి ముందుకు తీసుకురండి.
అన్న ఆ యొక్క డబ్బును మళ్ళీ మన కమిటీ వారికి ఇవ్వండి ప్లీజ్. కొలన్ శంకర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను బాలాపూర్ వినాయకుని యొక్క లడ్డు ముప్పై లక్షల ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు దక్కించుకున్నారు. వారికి భగవంతుడు ఎల్లవేళలా వారి యొక్క దీవెనలు ఉండాలని మరొక్కసారి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున బగ్గి ఆగాలన్నా ప్లీజ్ అన్నా. బగ్గి హలో హలో అన్నా, పోలీస్ వారు దయచేసి మాకు సహకరించండి అన్నా. అన్నా పోలీస్ వారు మాకు దయచేసి సహకరించండి అన్న. రెండు నిమిషాలు ఆ లడ్డు తీసుకున్న వ్యక్తి ఆ బగ్గిలో పోతాడు. పోలీస్ వారు దయచేసి రెండు నిమిషాలు సహకరించండి, తర్వాత ప్రశాంతంగా జరుపుకుందాం. రెండు నిమిషాలు ప్లీజ్. లడ్డు తీసుకున్న దానిలోకి వస్తాడు ప్లీజ్, అప్పటి వరకు ఆపండి. లడ్డు తీసుకున్నటువంటి కొలన్ శంకర్రెడ్డి గారు బాలాపూర్ బండ్లగూడ కల్సా మాజీ వైస్ చైర్మన్, మాజీ చైర్మన్ కొలన్ శంకర్రెడ్డి గారు ఆ వాహనం పైకి వస్తారు. దయచేసి పోలీసు వారు సహకరించి లడ్డు డప్పన్నలు ఇక్కడ రండి అన్న, డప్పు ఇక్కడ డప్పన్నలు దాని ముందు వండి బగ్గి ముందు డప్పన్నలు అందరూ బగ్గి ముందు పోవాలన్న. కొలం శంకర్ రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు బాలాపూర్ వినాయకుని యొక్క లడ్డు. అలాగే భక్తులందరూ కూడా దయచేసి ఆ బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని, ఆ యొక్క ప్రసాదాన్ని ఆ బండి మీద ఉన్న కమిటీ సభ్యులు కమిటీ సభ్యులు అందరూ సహకరించి శంకరెడ్డి అన్నకు దారి వేయండి. భక్తులందరూ కూడా బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని తీసుకొని, అన్న డీసీఎం దిగిపోతుందన్నా, మీరు జాగ్రత్త, డీసీఎం దిగిపోతుంది, దిగురి అన్న, ఆ డీసీఎం వంగిపోతుంది, ప్లీజ్, డీసీఎం వంగిపోతుందన్నా దిగండి అన్నా, డీసీఎం వంగిపోతుంది దిగండి అన్నా. బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా వారు వారు ఏర్పాటు చేసినటువంటి అన్న ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుకున్నాము. హనుమాన్ ఆలయం ఎదురుగా శంకరెడ్డన శంకరెడ్డన అన్న బగ్గి మీదకి బగ్గి మీదకి రానా, ఆ బండి బాలేనా శంకరన్న. భక్తులందరూ కూడా మరొకసారి భక్తులందరూ కూడా హనుమాన్ ఆలయం ఎదురుగా ఏర్పాటు చేసినటువంటి అన్నదానాన్ని ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు అన్నదానం ఏర్పాటు చేశారన్న, అందరూ కూడా ఆ అన్న ప్రసాదాన్ని తీసుకోవాలి. పోలీసు వారు అందరూ కూడా కొంచెం ఆ లడ్డు కొన్నవారికి ఎస్కార్ట్ ఇచ్చి హనుమాన్ టెంపుల్ వైపు తీసుకువెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాము. లడ్డు కొన్నటువంటి వారిని లడ్డు కొన్నటువంటి వారిని హనుమాన్ టెంపుల్ వైపు నెమ్మదిగా ఎస్కార్ట్ ఇచ్చి తీసుకుపోవాలన్నా.
హలో, నిదానంగా ముందుకు సాగాలండి.
భక్తులారా కొంచెం దారి వెళ్ళనా.
భక్తులు నిదానంగా ముందుకు సాగండి.
అన్న అన్నదానం ఉందన్నా, అందరూ ప్రతి ఒక్కరు కూడా అన్నప్రసాదం తీసుకొని క్షేమంగా మీ ఇళ్ళకి చేరుకోండి అన్న. దారి వాళ్ళన్నా మీరు కూడా కట్టాలి అన్న, జర దారి ఇవ్వండి అన్న, దారి అన్న, అన్న దారి అన్న దారి అన్న.
దయచేసి పోలీసు వారికి సహకరించాలి, కొద్దిగా దారి ఇవ్వాలి ముందరికి. పోలీసు వారికి సహకరించండి అందరు కూడా.
పోలీసు వారు పోలీసు వారు కమిటీ సభ్యులతో ఎటువంటి వాగ్వాదం దిగొద్దన్నా, మేము మీకు సహకరిస్తాం, మీరు కూడా మాకు సహకరించండి అన్న. పోలీస్ అన్న మేము మీకు సహకరిస్తాం, మీరు కూడా మాకు సహకరించండి అన్న ప్లీజ్. కమిటీ వారిని ఏమనొద్దన్నా ప్లీజ్. తమ్ముళ్ళందరూ పదకొండు రోజులు సేవ చేసుకున్నారు, వారికి కూడా భగవంతుని కృప ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. కొలన్ శంకర్రెడ్డి గారు ఇప్పుడు హనుమాన్ గుడికి వెళ్తారన్నా, మీడియా మిత్రులు ఎవరైనా ఉంటే మీరు హనుమాన్ గుడిలో మాట్లాడుకోవచ్చు శంకర్రెడ్డితో. బాలాపూర్ హనుమాన్ గుడి ఉంది కొంచెం ముందు, మీడియా మిత్రులు అందరూ కూడా అక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది, మీరు అందరూ అక్కడ అందుబాటులో ఉండండి అన్న. జై బలో గణేశ భగవాన్ కి.
లడ్డు బండి నిదానంగా ముందుకు సాగుతుండాలి. జనాలు కూడా భక్తులు కూడా శోభాయాత్రకు ముందు ముందు నిదానంగా సాగుతుండాలి. బగ్గి మీద బగ్గి మీద వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎక్కుతారు. ఆ బగ్గి నిదానంగా ముందుకు సాగుతుండాలి. దయచేసి పోలీసు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ బగ్గికి ఎక్కుతారు. పోలీసు వాళ్ళు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. బాబు నిదానంగా లడ్డు బండి బగ్గి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కించుకున్నాక నిదానంగా ముందుకు సాగుతుండాలి. పోలీసు వాళ్ళ లడ్డుకు సెక్యూరిటీ ఇవ్వాలి. భక్తులందరూ కూడా ముందుకు నిదానంగా సాగుతుండాలి, ముందుకు కదులుతుండాలి. పోలీసు వారికి కూడా సహకరిస్తుండాలి. బగ్గికి దారి ఇవ్వాలి, ముందుకు బగ్గికి దారి ఇవ్వాలి.